హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఊరు నుండి మా మమ్మీ, మా డాడీ, అలాగే అత్తయ్య మామయ్య కూడా వచ్చారు. సో మేము ఒకటి చిన్నగా అనుకున్నాము మా బాబు గురించి. సో అది ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు మా కోసం ఏం తీసుకొచ్చారనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. నార్మల్గా పేరెంట్స్ అంటే లవ్ ఉంటుంది కదా, సో మా కోసం అయితే మా అమ్మ వాళ్ళు ఏమేమి తీసుకొచ్చిండ్రు అనేది మీకు చెప్తాను. మేము సిటీలో ఉంటాం కాబట్టి ఊరు నుండి ఫ్రెష్గా తీసుకొస్తారు ఏమైనా వచ్చినప్పుడల్లా. సో ఇదైతే కొత్తిమీర అండి, అందరికీ తెలుసు కదా, మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. బట్ అది ఎక్కడ దొరికిందో నాకు తెలీదు, మా తోటలో అయితే లేకుండే. ఊర్లో అంటే ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి తీసుకొచ్చారనమాట. చాలా ఫ్రెష్గా ఉండే. ఇంకా మా అత్తయ్య కట్ చేస్తున్నారు, సో మీకు చూపించాలనేసి కొంచెమే చూపించాను. తర్వాత ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అనమాట. మా ఆయనకు చాలా ఇష్టము, మా అత్తయ్య తీసుకొచ్చారు. అంటే ఇంక అప్పటికప్పుడే కావాలి అంటే పోపు పెట్టేసి, అంటే ఇది వరకే ఊరేసిందనమాట, అవి పోపు పెట్టేసి తీసుకొచ్చారు కొంచెం మా కోసం అనేసి. ఇంకా ఇవి వచ్చేసి పాలు, ఒక టూ లీటర్ పాలు తీసుకొచ్చారండి మా మమ్మీ మా డాడీ. మాకు ఊర్లో బర్రెలు ఉన్నాయన్నమాట మా అమ్మ వాళ్ళకి, సో బర్రె పాలు ఎక్కువగా ఉంటాయి, సో తీసుకొచ్చారు. తర్వాత వచ్చేసి మిర్చీలు అనమాట. పల్లెటూర్లలో ఫ్రెష్గా దొరుకుతాయి కదండి, అందుకే మా డాడీకి చెప్తే తెలిసిన వాళ్ళు ఎవరు అంట, అంటే కొంచెం వాళ్ళకి సర్కిల్ ఎక్కువగా ఉంటుంది కదా, ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారు. పల్లెటూర్లలో ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అవి బాగుంటాయండి. మనకి ఇక్కడ సిటీలో అవి ఏమి ఉండవు, బట్ పల్లెటూరులో అయితే బాగుంటాయి. ఇప్పుడు చూపించేదైతే బూస్ట్ డబ్బాలు కదా, ఏంటా అనుకుంటున్నారా? బూస్ట్ కాదండి, అది నెయ్యి అనమాట. నార్మల్గా అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి బాక్సెస్ ఎక్కువగా రీయూజ్ చేసేవారు అనమాట. ఇప్పటికీ మాకు కూడా అలవాటే, కొన్ని కొన్ని అప్పుడప్పుడు అలా యూజ్ చేస్తాం. సో అది వచ్చేసి బర్రెపాల నెయ్యి అనమాట. మా బా మా బాబు కోసం తీసుకొచ్చింది మా అమ్మ. అలాగే మేము కూడా అప్పుడప్పుడు బిర్యానీలకు అలా అలా యూజ్ చేస్తాం. ఇవి వచ్చేసి మా తోటలో జామ పండ్లు అండి, చాలా బాగుంటాయి. రెడ్ కలర్లో ఉంటాయి, వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. సో మా బాబుకి ఇష్టం, నాకు ఇష్టం. సో ఇంకా ఉన్నాయి కదా అనేసి మా డాడీ తీసుకొచ్చిండనమాట. ఇవైతే అందరికీ తెలిసి ఉంటుంది, నాకు తెలిసి. నాకైతే పిచ్చి ఇష్టం అసలు. పిప్పరమెంట్ చాక్లెట్స్ అంటారు, ఆరెంజ్ చాక్లెట్స్ అంటారు. ఇంకా ఇవి కాకుండా కవర్లలో కూడా చుట్టి వస్తాయి, అవి కూడా చాలా బాగుంటాయి. సో మా డాడీకి దారిలో ఎక్కడో కనిపిస్తే తీసుకొచ్చారనమాట, నాకు ఇష్టం అనేసి. సో ఇవైతే మ్యాంగోస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. మాకు ఒక చెట్టు ఉంది మా బోర్ దగ్గర పొలంలో. సో ఆ చెట్టుకైతే మంచిగా కాసినాయి అంట ఈసారి, పచ్చడి పెడతా అని కూడా చెప్పింది మా మమ్మీ. అది ఎప్పుడో చూడాలి, ఎప్పుడు తీసుకొస్తారో. బట్ ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వట్టిగా మనం తింటాం కదా ఉప్పు కారం వేసుకొని, అలా ఇష్టం అనేసి తీసుకొచ్చిండ్రు అన్నట్టు. చాలా బాగుంటాయండి.
ఇంకా ఇవైతే పెసర్లు అండి. ఇవి స్ప్రౌట్స్కైనా, పెసరట్లకైనా, పెసర పునుగులు, పెసర బజ్జీలు ఇట్లా వేటికైనా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఎప్పుడో తీసుకున్నాము, బట్ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంచేసినాను అనమాట. మర్చిపోతా అప్పుడప్పుడు ఇట్లాంటివి. సో ఇంకా వచ్చేటప్పుడు అత్తయ్య తీసుకొచ్చినారు. చాలా బాగుంటాయి, ట్రై చేయండి, పెసర పునుగులు అయితే బాగుంటాయి. సో ఇవి అయితే డ్రై కోకోనట్ అనమాట. నాకు ఇంట్లో లేకుండే డ్రై కోకోనట్, బయట తీసుకోవడం ఎందుకులే, అత్తయ్య ఇలా కొంచెం స్టోర్ చేస్తారనమాట. సో లేదు అత్తయ్య అంటే సరే అని తీసుకొచ్చినారు. ఇదైతే పసుపు అండి. మా అత్తయ్య అయితే పసుపు కొమ్ములనే తీసుకొని పౌడర్ లాగా ఇట్లా మిష ఏమంటారు గిన్నెల దగ్గర పట్టించేసి ఇట్లా తీసుకొస్తారు. నాకు ప్యాకెట్ పసుపు అయితే అలవాట్లేదు. సో ఇదైతే బర్రె పెరుగు అండి, గడ్డ గడ్డ భలే ఉంటుందండి. మాకైతే చాలా ఇష్టం. బట్ అమ్మ వాళ్ళ జర్నీలో వచ్చారు కాబట్టి కొంచెం అది షేప్ అవుట్ అయిపోయింది. ఇది వచ్చేసి కారం, అమ్మ వాళ్ళ ఇంట్లోనే పట్టిస్తాము ఎప్పుడైనా. అక్కడైతేనే ప్యూర్ మిర్చీలు ఉంటాయండి, మిర్చి కాబట్టి అక్కడే మేము అత్తయ్య అయినా మేమైనా అక్క వాళ్ళైనా అందరం అక్కడే తీసుకొని పట్టిస్తామన్నమాట. సో ఇవైతే నిమ్మకాయలండి. మా అమ్మ వాళ్ళ పెరట్లో రెండు చెట్లు ఉంటాయి, ఫుల్ ఖాతా అండి. అది ఇంకా వేరే ఉంటుందన్నమాట, పెద్ద పెద్దగా వస్తాయి. బట్ ఇప్పుడు కొంచెం చిన్నగా ఉండే, పర్లేదులే ఇక్కడ అవి కూడా దొరకవు కదా అనేసి తీసుకొచ్చినారు. ఇలా ఇవన్నీ తీసుకొచ్చినారు. అల్లమైనా ఇంకా ఏదైనా నార్మల్గా ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి కదా, ధనియా పౌడర్ ఇట్లాంటివన్నీ నేను చేయలేనండి, అన్నీ మా అత్తయ్య తీసుకొస్తారు. మా బాబుని చూసుకుంటూ చేయాలంటే కష్టం. ఇది వచ్చేసి మక్క గారెలు. మా అత్తయ్య రాగానే ఎగబడి తినేసినాం అనమాట, ఇష్టం కాబట్టి అందుకే రెండే ఉన్నాయి, వీడియోలో ఎక్కువ చూపించలేకపోయినాను. సో తర్వాత ఇవైతే టూ లీటర్ పాలని చెప్పాను కదా, మా అత్తయ్య కాగబెడదామనేసి గిన్నెలో పోస్తుంటే తీసాను. ఇవి టూ లీటర్ పాలండి. సో ఫైనల్గా ఇది మా గ్రాసరీ, మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య ఇద్దరు తీసుకొచ్చిండ్రు. సో ఈరోజు అయితే వీడియోలో మస్తు డిస్టర్బెన్స్ ఉందండి, ఏమనుకోకండి. ఐస్ క్రీమ్ బండి అయితే ఫుల్ డిస్టర్బ్ చేసింది, ఫుల్ ఇరిటేషన్ వచ్చింది కూడా. బట్ ఏం చేస్తాం, ఇంకా ఐస్ క్రీమ్ బండే కాదండి, ఇప్పుడు మా పక్కలో కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి డిస్టర్బెన్సెస్ కొంచెం వస్తున్నాయి. ఏమనుకోకుండా ఆ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి వీడియో పెట్టగానే కంపల్సరీ చూసేయండి, ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thanks for watching.